Praise lord. దేవుని వాక్యం వినిచిన ప్రియమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియచేస్తున్నాము. ఈరోజు వేకువ మన్న మార్చి పదమూడవ తారీఖుది నరభక్షకుని గురించి జాగ్రత్తగా ఉండుము. కొన్ని అడవి జంతువులు నరభక్షములై ఉన్నవి. అవి మానవ మాంసమును తినుటకు మక్కువ కలిగి ఉండును. సాతాను ఒక నరభక్షకుడై ఉన్నాడు. నరమాంసం వానికి ఇష్టము గాని వాడు ఆశతో వెదకి వెంటాడు ఈ నరమాంసము కండరాలంతో రక్తంతో ఏర్పడినది కాదు. అది స్వార్థము, గర్వము, వ్యర్థము, శారీరకము మొదలగు వాటి యొక్క మిశ్రమమై ఉన్నది. దానియేలు నరభక్షకములగు సింహములున్న బోనులో వేయబడెను. కానీ సింహములు అతన్ని తినలేకపోయెను. ఎందుకనగా సరిగ్గా చెప్పినట్లయితే దానియేలులో మాంసమే లేదు. అతడు శరీరుల మధ్య నివసించని ఆత్మ మనుషుల వర్గమునకు చెందినవాడు. సాతాను గర్జించు సింహం వలె మాంసం కొరకు వెతుకుచు తిరుగుచున్నాడు. కానీ నీలో మాంసం లేనంత వరకు వాడు నిన్ను ముట్టుకొనజాలడు. పంది మాంసం కొరకు దొడ్డిలో పందులు పెంపకము జరిగించినట్లుగానే మనుష్యుల శారీరత్వము పెంప పెంపరాజేయుటకై లోకమును తన గుహగా, శారీరత్వపు దొడ్డిగా సాతానుడు మార్చుకొనున్నాడు. ఈ దొడ్డిలో వాని ప్రతినిధులైన దుష్టాత్మలు శారీరకమైన సరుకులను సరఫరా చేయుచున్నవి. లోకస్తులైన శారీరక మనుషులు ఇప్పటికే తన వశంలోనున్నను శారీరత్వపు సరఫరాను అధిక అధిగమింపజేయుటకై ఎముకగా కనబడు ఆత్మ మనుషులను మోసగించు మార్గములను పరిగ్రహించి వారు తమ శారీరకమును వృద్ధి చేసుకొనుటకు తన దొడ్డిగా యుక్తిగా వారిని నడిపించుకొనుచున్నాడు. యేసుప్రభు తన సిలువను మోసుకొని కపాలమును అర్ధమిచ్చు గొల్గొతాను చోటికి వెళ్ళెను. కపాలము అనగా పుర్రె. ఆ పుర్రెలో మాంసం లేదు, కండగల మెదడు లేదు. అందునిమిత్తమే యేసు సనుగలేదు. ఒకవేళ మనం మన యొక్క సిలువను మోసి మోయిచు ఉండవచ్చును గాని మెదడుగల కపాలపు స్థలములో మనం కనబడవచ్చును. నేను ఎందుకు మనుషుల చేతను లోకస్తుల చేతను కొట్టబడి ఇటువంటి నిందలు, శోధనలు, పలువిధ భారములు నిండిన మార్గముల గుండా దాటి వెళ్ళవలనని మెదడు చెప్పుచుండును. మాంసమును మెదడును తీసి పారవేసి మనం దానియేలు వంటి శ్రేష్టమైన బుద్ధిని, మహిమా స్వరూపి అయిన ఆత్మను, దేవుని ఆత్మను ధరించుకుందాం గాక. దానియేలు హెచ్చింపబడును, మనము కూడా మహిమపరచబడదుము. దేవుని నామానికి స్తోత్రం.